నేను నేనే మిమ్మల్ని ఓదార్చు వాడను యషయ్య యాభై ఒకటి పన్నెండవ ఆదరణ శాంతి సమాధానము నెమ్మది మరియు ఓదార్పు లేక సతమతం అవుతున్నావా నీ దేవుడు ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మను ఆదరించునని సెలవిస్తున్నాడు ఎరుశల్యములోని మీరు ఆదరించబడదరు ఎరుశల్యము పరలోకానికి సాదృశ్యము ఈ లోకములో విషయమై నీతి నిమిత్తమై మరియు ప్రభుని నామమును బట్టి శ్రమపడినచ్చు పరలోకములో నెమ్మది కలుగును దుఃఖపడు వారు ధన్యులు వారు ఓదార్చబడదు నిందలను భరిస్తూ అవమానమును మరియు శ్రమలను సహిస్తూ అంతం వరకు తన సెలవు నెత్తుకొని పయనించువాడే పరలోకానికి అక్కుదారుడు కష్టాలు సమస్యలు ఇబ్బందులు మరియు నిన్ను కృంగజేసే పరిస్థితులు ఎన్ని ఉన్నా ధైర్యపడకము నీ దేవుడు మాట తప్పనివాడు భక్తి విశ్వాసము కలిగి బుద్ధి గల కన్యకలవలే వధూ గుంపులు వండుటకు సిద్ధపడుము కనురెప్పపాటు నెత్తబడదవు దేవుడు నీకు ధైర్యమును నెమ్మదిని దయచేయను గాక ఆమెన్